పోండి, ఏమి హోమం లేదు, ఏమీ లేదు. ఇస్కాన్ పోండి, ఎప్పుడో ఒకసారి చేస్తారు వాళ్ళు, ఏదో పండగలప్పుడో ఏదో చేస్తారు అంతే, రోజు ఏం చేయరు వాళ్ళు, ప్రతి ఆదివారం చేయరు. తర్వాత బ్రహ్మకుమారి అంటున్నారు. బ్రహ్మకుమారి ఏమీ లేదు, ఎర్ర బల్బు పెట్టుకొని కళ్ళు మూసుకొని కళ్ళు తెరుచుకొని ధ్యానం చేయాలట వాళ్ళదో సిస్టమ్. మరి ఎర్ర బల్బు పెట్టుకోవాలి, కళ్ళు తెరుచుకొని ఎర్ర బల్బును చూసుకుంటూ ధ్యానం చేయాలంటారు వాళ్ళు. ఇంకా పిరమిడ్ ఉంది, ధ్యానం అంటారు, శ్వాస మీద ధ్యాస అంటారు, హోమం లేదు పాడు లేదు. ఇంకేమున్నాయి, చాలా సంస్థలు ఉన్నాయండి ఈ మధ్య బోలెడు వచ్చాయి మనకు. అన్నీ రామచంద్ర మిషన్ అంటున్నారు, అయ్యగారు రామచంద్ర మిషన్, అక్కడ ఏం లేదు ధ్యానం చేసుకో అంటారు అంతే. కానీ హోమం చేయమని ఎవరు చెప్పరు, చెయ్యరు కూడా. కేవలము భారతదేశంలో ఇప్పటికీ కూడా కేవలం మహర్షి దయానందుడు ఒక్కడు మాత్రమే ప్రతి ఒక్క మానవుడు హోమం చేయాలి అని చెప్పాడు. ప్రతి ఒక్కరికి అర్హత ఉందన్నాడు. మహిళలకు, పురుషులకు, వృద్ధులకు, బాలలకు, భారతీయులకు, అభారతీయులకు అందరికీ ఉంది అర్హత, ప్రతి ఒక్కరు చేసుకోండి అని చెప్పారు. ఆ విధమైనటువంటి ఉదారమైన గురువు మహర్షి దయానందుడు ఒక్కడే. కనుక అటువంటి ఆయన దారి చూపించాడు, ఊరికే చెప్పడం కాదు, ఎలా హోమం చేసుకోవాలి పుస్తకాలు రాశాడు, ప్రవచనాలు చెప్పారు. ఇప్పటికీ పుస్తకాలు దొరుకుతున్నాయి, తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో, జర్మనీలో, చైనాలో, అన్ని భాషల్లో దొరుకుతున్నాయి. అటువంటి మహాపురుషుడు మన దేశంలో పుట్టాడు. ఎంతమంది పుట్టినా మొద్దు నిద్రపోతున్నారు హిందువులు. తినడం, పడుకోవడం, సంపాదించుకోవడం, ఆస్తులు జమ చేసుకోవడం, కొడుకులకు ఇవ్వడం, వాడు తిడితే ఏడవడం, బాధపడడం, అంతకు మించి ఏమీ లేదు. మనిషి పుట్టాడంటే వాడికి చేతులు కాళ్ళే ఇవ్వట్లేదు భగవంతుడు, తలకాయ ఇస్తున్నాడు, అందులో మెదడు ఇస్తున్నాడు, మెదడులో ఆలోచన కూడా ఇస్తున్నాడు. కానీ మా ఏమనుకుంటారండి ఈ తల్లిదండ్రులు, మా వాడికి బతకడం రాదండి, అయ్యో నా కొడుకు ఏమవుతున్నాడు అంటూ వాడికి జమ చేసి జమ చేసి వాడిని సోమరిపోతూ, తిండిపోతూ, పని దొంగ, నిద్రపోతూ, తిరుగుబోతూ, తాగుబోతుగా తయారు చేస్తున్నారు. కనుక మనం డబ్బు జమ చేసి ధర్మానికి ఇవ్వండి. మీరు ధర్మానికి మొత్తం ఇవ్వమని చెప్పట్లే, భగవంతుడికి తెలుసు మొత్తం ఇవ్వమని చెప్తే ఎవడు ఇవ్వడం తెలుసు కాబట్టి 10% అని చెప్పారు. దశమ భాగం అని క్రైస్తవులు ధైర్యంగా చెబుతున్నారు. మన హిందువులు ఎవరు చెప్పేవాళ్ళు లేరు. హుండీలో వేస్తున్నారు. హుండీలో వేయడం మన వినాశనానికి మనమే తలుపులు తెరుచుకోవడం. హుండీలో వేయకండి అమ్మా డబ్బులు. మీ చుట్టుపక్కల ఉన్న పురోహితులు, పూజారులు, ధార్మికులు, సాధువులు, సన్యాసులు, దేశభక్తులు వాళ్ళ చేతికి ఇవ్వండి. హుండీలో వేస్తే మన బొంద మనమే తోడుకున్నట్టే. కాబట్టి హిందువులకు చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల ఇలా అవుతున్నారు. ఈరోజు ఇది భాగ్యమే అని చెప్పుకోవచ్చు. పాటలో మనం భాగ్యం అని చెప్పాం. వండుకుంటాం, తింటాం, 3 పూటలు కాదు 30 పూటలు వండుకోమన్నా వండుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అగ్నిహోత్రము చెయ్యడము, ఆహుతి ఇవ్వడము కానీ, అందులో పాల్గొనడం కానీ, మీరు ఎప్పుడైనా వజ్రాల దుకాణంలో వెళ్ళారా? ఎంతమంది వెళ్ళారు చేయొద్దండి. వజ్రాలు డైమండ్ షాప్ మీరు ఒక్కరు వెళ్ళారా? కొన్నారా ఏమైనా? వెళ్ళారు, కొన్నారు. ఇంకెంతమంది ఉన్నారు చెప్పండి? డైమండ్ షాప్కి వెళ్ళాం మేము.
ఆయన వ్యాపారి అంటే అదే పని. మీరు డైమండ్స్ అమ్ముతారా? వర్క్ చేస్తారు. వర్క్ చేసి వెళ్ళడం వేరు, వేరే సంబంధం లేని వ్యక్తి ఎవరైనా వెళ్ళినా ఎవరు వెళ్ళరు. నేను కూడా వెళ్ళలేదు, ఎందుకంటే మనకు అటువంటి ఆలోచన రాదు. అగ్నిహోత్రం కూడా వజ్రాల షాపు కంటే విలువైనది. అగ్నిహోత్రం చెయ్యాలి అనే ఆలోచన రావడం చాలా కష్టం అసలు. చేస్తున్నాడు ఎవడో చేస్తున్నాడు, పోయి పాల్గొనడం కూడా కష్టమే అని చెప్పారు. ఎందుకంటే ఇది మానవ అతీతమైన కార్యం, ఇది దేవతలు చేసే కార్యము, దివ్యమైన గుణకర్మ స్వభావాలు. ఏం చేస్తున్నాం? అంతా కలిసి బూడిద చేస్తున్నాం. నీ ఆస్తి అవయ్యా, నువ్వు 10,000 ఇవ్వు బూడిద చేస్తా అంటే ఇస్తాడు ఎవడైనా? ఎవడు ఇయ్యడు. పిచ్చి పట్టిందా బూడిద ఎందుకు చేస్తావు అంటాడు. కానీ ఇక్కడ బూడిద చేస్తున్నాం మనం మంత్రపూర్వకంగా, శ్రద్ధాపూర్వకంగా సుగంధ ద్రవ్యాలు, డబ్బును ద్రవ్యాల రూపంలో మార్చి సమర్పిస్తున్నాం. బూడిద చేయడమే. ఎంత బూడిద చేస్తే అంత పుణ్యం, లేకపోతే నువ్వు బూడిద ఎలాగో అవుతావు. కాబట్టి మానవ జీవితము దైవికం కావాలి, ధార్మికం కావాలంటే అగ్నికి సమర్పించు. ఎన్ని ఉత్తమ పదార్థాలు సమర్పిస్తే అంత గొప్పవాడివి అవుతావు. నీలో అంత త్యాగ భావన పెరుగుతుంది. నీ పొట్టకే తింటున్నావు, ఒకటే తినడం తిండి ఈ మధ్య విపరీతమైంది. ఆ యూట్యూబ్లో చూసుకోవడం, చేసుకోవడం, లేకపోతే స్విగ్గీ జొమాటో పిలిపించుకోవడం, తినడం, రెడీమేడ్ జంక్ ఫుడ్ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. తిని తిని రోగాలు వస్తున్నాయి. మీరు చూడండి, ఒక్క పూట తినండి, మిగతా 2 పూటలు మీరు తినవలసింది ఏది తినాలనుకుంటారో దానం చేయండి, తినిపించండి, మీకు ఏ రోగం రాదు. ఒక పూట తినండి, 2 పూటలు మీరు తినాలనుకున్నారో ఏ పదార్థాలు అవన్నీ తయారు చేయండి, వేరే వాళ్ళకి తినిపించండి, రోగమే రాదు అసలు. ఇక తినడము, బొర్రలు పెంచుకోవడము, కొవ్వు పెంచుకోవడము, కండలు పెంచుకోవడము, యోగా అంటారు, ఎక్సర్సైజ్ అంటారు, తిరుగుతూ ఉంటారు. అది కూడా పోనీ చేస్తారంటే ఒక వారం 10 రోజులు వస్తే ఎక్కువ. 30 ఏళ్ల నుంచి చూస్తున్నా నేను రామయ్య గారు యోగా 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 అంటే ఆ మొత్తం 7 మంది 8 మందే ఉంటారు. ఎప్పుడు ఒకడు పోతే ఇంకొకడు వస్తాడు అంతే, అదే సంఖ్య మాత్రం మారదు. ఎందుకంటే ఉచితం, ఫ్రీగా యోగా నేర్చుకోండి అంటే. ఫ్రీగా అంటే ఏదో ఉంది ఇందులో, ఇది సరిగ్గా రాదేమో అందుకే ఫ్రీగా చెప్తున్నాడు. ఫలానా చోట వెళ్తే 1000 రూపాయలు తీసుకుంటారు నెలకు, ఈయన ఫ్రీగా చెప్తున్నాడని నీకు రానట్టుంది, ఇలాగ ఆలోచిస్తారన్నమాట జనం. కనుక మనము ఈ యజ్ఞము చేసుకోవడము భాగ్యము, పాల్గొనడము భాగ్యము. మనము మహాత్ములు మహాపురుషులు బ్రతికిన సమయంలో మనం లేము అసలు. మా దేశభక్తులు అందరూ ఎటుపోయారో తెలియదు మనం. వాళ్ళు దేశం కోసం త్యాగం అయిపోయారు. వాళ్ళు ఉన్నప్పుడు మనం లేము. అంతమంది త్యాగం చేస్తే మనం ఈనాడు హాయిగా కూర్చొని స్వాహ స్వాహ అంటున్నాం. ఇక్కడ తెలంగాణలో నిజాం నవాబు పరిపాలించినప్పుడు రజాకారులు, రజాకారులు అకృత్యాలు బోలెడు పుస్తకాలు రాశారు. మరి పాపాల భైరవుల్లాగా ఉండేవాళ్ళు రజాకారులు. అప్పుడు ఆర్య సమాజం ఉంది. హోమం చేస్తే వచ్చి యజ్ఞకుండం పగలగొట్టేవాళ్ళు, విరగొట్టేవాళ్ళు, ఆ యజ్ఞకుండంలో నీళ్లు పోసేవాళ్ళు రజాకారులు. యజ్ఞం చేయాలంటే పర్మిషన్ తీసుకోవాలి తెలంగాణలో. మరి ఈరోజు మనం ప్రశాంతంగా ఎవడి పర్మిషన్ అవసరం లేదు, ఎంతసేపు అయినా చేసుకో. ఇది ఎలా సాధ్యమైంది చెప్పండి? ఎలా జరుగుతుంది అంటే త్యాగధనులు చనిపోయారు, స్వాతంత్ర్యం కోసం బలిదానమైపోయారు వందల మంది. అప్పుడు ఆ రక్తము ఈ భూమిలో మట్టిలో కలిస్తే అప్పుడు మనం స్వాతంత్ర వాయువులను పీల్చుకున్నాం. ఎవ్వరు చావకుండా స్వాతంత్రం రాలేదండి. స్వాతంత్రం నిలబడాలంటే కూడా బలిదానం కావాలి, త్యాగం కావాలి, తపస్సు కావాలి. మూడు పూటలు తిని కూర్చుంటే స్వాతంత్ర్యం ఉండదు. మొద్దుల్లాగా సోమరిపోతుల్లాగా తయారవుతారు. ఎవడొచ్చి దోచుకుపోయింది కూడా తెలియదు. అందుకని త్యాగ భావన నిరంతరం పెంపొందుతూ ఉండాలి. ఆ త్యాగ భావన నేర్చుకోవడానికే ఈ అగ్నిహోత్రం. ఎప్పుడు స్వాహ స్వాహ సమర్పిస్తూనే ఉండు, కడుపులోకి కాదు అగ్నికుండంలో సమర్పించు. నీ కడుపులో ఎంత సమర్పిస్తే అంత రాక్షసుడు అవుతావు. దేవత కావాలంటే అగ్నిలో సమర్పించు, పరోపకారం చెయ్యి, సేవ చెయ్యి. నీ కుటుంబీకులకే సేవ చేస్తే మాత్రం నిన్నెవ్వడు మెచ్చుకోడు, అది తెలుసుకో. వాళ్ళకి ఎంత చేయాలో అంతవరకే, లిమిటెడ్ అన్నమాట. ప్రపంచానికి అన్లిమిటెడ్. ప్రపంచానికి చెయ్యి, వాళ్ళు నెత్తి మీద పెట్టుకుంటారు, ఫోటో పెట్టుకుంటారు, పూజ చేస్తారు. నీ కుటుంబీకులు మాత్రం రక్తము అనేది రక్త పిశాచి అవుతుంది. రక్త సంబంధమే రక్త పిశాచి. ఇది శాస్త్రకారులు చెప్తున్నారు, మేం చెప్పట్లేదండి, సొంత కబుర్లు కాదు ఇది. మన కుటుంబము family life, family life enjoy చేస్తాం, ఫ్యామిలీ లైఫ్ అంటున్నారు. ఏం ఫ్యామిలీ లైఫ్? మొహాలు మొహాలు చూసుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, గొడవలు పడుతున్నారు. ఎక్కడ శాంతి ఉంది? ధర్మము లేనంత వరకు ఏ ఫ్యామిలీలో కూడా శాంతి ఉండదండి. 4 రోజులే అది. ధర్మం ఉంటే ఒక్క పూట తిని శాంతిగా ఉండవచ్చు, ఒక్క 2 రూముల్లో హాయిగా శాంతిగా గడపవచ్చు. 2 అంతస్తులు అవసరం లేదు, 2 రూములు, ఒక్క రూమ్ కూడా చాలు అసలు నన్ను అడిగితే. కాబట్టి మనిషి ధర్మము, ధర్మకార్యాలు, ధ్యానము, పరోపకారము, సేవ ఇవి ఎంతవరకు నేర్చుకోమో, తెలుసుకోమో, అవలంబించమో శాంతి ఉండదు, ఆయు ఉండదు, ఆరోగ్యం ఉండదు. యాక్సిడెంట్ అవుతుంది, ఫ్యామిలీ ఫ్యామిలీ చచ్చిపోతుంది. 2 వీలర్ మీద పోతున్నారు, 2 వీలర్ మొత్తం తగలబడిపోయింది, వాడు సజీవ దహనం. నిన్న పేపర్లో వచ్చింది. ఏమిటి ఘోరం, బండితో సహా దహనం అయిపోయాడంటే ఎన్ని పాపాలో మరి ఏమిటో తెలియదు. కారణం లేకుండా కార్యం జరగదు. మరి ఇలాంటి అకృత్యాలు భయంకరమైనవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మనుషుల ఆలోచనలు అంత భయంకరంగా ఉన్నాయి. పక్కవాడికి ఏమైనా తెచ్చి పెడదామా, వాడికి ఏమైనా సేవ చేద్దాం, బాబు ఏమైనా కష్టం ఉందా, ఏమైనా చేయమంటారా అండి అని ఎవడైనా అడుగుతున్నాడా? వాడి మొహం పక్క ఎవడైనా వచ్చి ఇంట్లో తొంగి చూసాడంటే వామ్మో వీడేదో అడగడానికే వచ్చాడు రో అనుకుంటున్నారు, తలుపులు వేసేసుకుంటున్నారు.
బట్ స్వార్థ భావన, రాక్షస భావన అనేది పెరిగిపోయింది. కనుక మనలో త్యాగము, ప్రేమ, అహింస, ధర్మము అనేవి ఉన్నప్పుడు చాలా సంతోషంగా ధైర్యంగా ఉంటాము. రాముడు ఏ ధైర్యంతో పోయాడండి అడవికి చెప్పండి? రాజకుమారుడు, ఎండ కన్ను ఎరుగని సుకుమారుడు, అంటే ధర్మము యొక్క ధైర్యంతో వెళ్ళాడు. నా దగ్గర ధర్మం ఉంది. అడవిలో క్రూర మృగాలు, విషసర్పాలు అవన్నీ పక్కన పెట్టండి, అవన్నీ నయం. ఇంకా రాక్షసులు, మన టెర్రరిస్టుల కంటే డేంజర్ వాళ్ళు. రాక్షసులు ఉన్నారు. అటువంటి అరణ్యంలో 14 ఏళ్ళు 13 ఏళ్ళు ఉన్నారు వాళ్ళు. కాబట్టి ధర్మం అనేది నీ వెంట ఉంటే అర్ధరాత్రి కావచ్చు, ఎడారి కావచ్చు, సముద్రం కావచ్చు, కొండ శిఖరం కావచ్చు, ఎక్కడైనా సేఫ్టీగా ఉంటావు. ధర్మం అంటే ఏమీ లేదండి, మనం తినే దాంట్లో 4 ముద్దలు తింటే ఒక ముద్ద దానం చేసేయి, సమర్పణ చేసేయి, త్యాగం చేసేయి. 10 లడ్డూలు మనం తెచ్చుకున్నాం, ఒక లడ్డు కనీసం ఒక లడ్డు పక్కవాడికి ఇవ్వు, పక్కవాడి ఇస్తే అయిపోయింది నీకు ఆ 9 లడ్డూలు అరుగుతాయి. 10 నేనే తింటానంటే ఒక్కటి కూడా అరగదు, గ్యాస్ ట్రబుల్, ఈనో తెచ్చుకొని తాగాల్సి వస్తుంది, అయినా కూడా ఏం పనిచేయదు. బట్ ఈ త్యాగ భావన అనేది లేకపోవడం వల్ల ఈనాడు మానవ సమాజము సంక్షోభంలో ఉంది. ఈనాడు సరే, ఒకప్పుడు విదేశాలు వాళ్ళ త్యాగం అది తెలియదు, మన దేశంలో బోలెడు త్యాగ భావన ఉండేది. ఇప్పుడు త్యాగ భావన పోయింది, వండి పెట్టడానికి ఓపిక లేదు అసలు. అంటే భావన ఉంటే ఓపిక వస్తుంది. ప్రతి ఒక్కరికి రోగాలు లేవు కదా, ఆరోగ్యంగా ఉన్నవాడు కూడా ఎందుకు చేసి పెట్టాలి, ఏం అవసరం, నాకేమొస్తుంది, ఇంతే ఆలోచన. కొడుకుకో సొంత భర్తకే చేసి పెట్టట్లేదు, పిల్లలకు చేసి పెట్టలేదు. పొద్దున్న లేస్తే టిఫిన్ ఎవరు చేస్తున్నా, పో ఇడ్లీలు తెచ్చుకో, పో అక్కడ హోటల్లో పో దోశలు తెచ్చుకో, తల్లి కూడా చెప్తుంది. వాడు అదే అలవాటు అయ్యి చివరికి ఇంట్లో చేస్తే కూడా తినట్లేదు. ఈ హోటల్ ఇంకో హోటల్ పోదాం, ఇంకో హోటల్ ఇంకో హోటల్. పిల్లలంతా అట్లా అలవాటు అయిపోయారు, ఇంట్లో తినట్లేదు, ఇంట్లో నచ్చ, ఎందుకంటే అలవాటు చేసిందే వీళ్ళు బయట తిండికి. ఏదో ఒంట్లో చేతగాకో వీలుగాకో సోమరితనమో ఏదో కారణం కావచ్చు, హోటల్లో తెచ్చుకొని తినరా అంటే వాడు అదే 10 హోటళ్ళు ఎలా ఉంటాయి, అక్కడ టేస్ట్ ఎలా ఉంటుందని తిరుగుతున్నాడు. కాబట్టి అన్నపూర్ణ, భారతీయ మహిళ అంటే అన్నపూర్ణ. 100 మందికైనా తీసురండి. మేమైతే మొదట్లో 30 ఏళ్ల కిందట హోమాలు చేయడానికి వెళితే, ఆ స్వామీజీ మీరు ఒక నలుగురు ఐదుగురు రండి స్వామీజీ, ఒక 10 మంది రమ్మని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. 10 మంది వస్తే అందరికీ వేలకు వేలు ఏం మూటగట్టి ఇవ్వలే, కానీ భోజనం మాత్రం పెట్టేసి తలా 10 రూపాయలు 11 రూపాయలు ఇచ్చేవాళ్ళు 30 ఏళ్ల కింద, ఈ సెల్ ఫోన్లు రానప్పుడు. ఇప్పుడు ఆ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత బుద్ధి నాశనం అయిపోయింది, భోజనం పెట్టేవాళ్ళు లేడు, 10 రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు లేడు, రమ్మని చెప్పేవాళ్ళే లేరు అసలు. 10 మంది రండి అని ఎవడని చెప్తే 10 మంది ఇద్దరా, మీరు ఒక్కరే రండి స్వామీజీ, ఒక్కరే రండి, ఇద్దరు ఉన్నారు, ఇద్దరా సరే సరే రండి పర్వాలే అని అంటున్నారు. 10 మంది అని ఎవరు చెప్పట్లేదు. అంటే మనిషి సంకుచితంగా మారిపోయాడు, కంజెస్టెడ్ మైండ్, బుద్ధి సంకోచించింది. చేసి పెడితే ఎన్ని రోజులు చేసి పెడతావమ్మా, ఒక్క పూట చేసి పెట్టడానికి ఏం బాధ?
ఆలోచించట్లేదు అట్లా. మళ్ళీ అల్లుడు వస్తే మాత్రం 60 రకాల వంటలు చేసి పెడతాడు. వాడికి 60 ఏళ్ళు వచ్చినా అల్లుడికి చేసి పెట్టడమే చేసి పెట్టడం, వాడికి భయపడడం. వాడు ఏం చేస్తాడు? పిల్లలు అయిపోయారు, మనవాళ్ళు పుట్టారు, ఇంకా వాడికి ఎందుకు భయపడుతుంటారో నాకు అర్థం కాదు. బట్ ఇదంతా ఎందుకు జరుగుతుందంటే అధైర్యము. ఎక్కడైతే అధైర్యము, పిరికితనం ఉందంటే అక్కడ ధర్మము లేదు అని అర్థం. ధర్మాత్ముడిని చూసి అందరూ భయపడతారు, ఎవరైనా సరే పిలవరు అసలు, చూస్తేనే పక్కకి వెళ్ళిపోతారు. నిప్పును చూస్తే ఎలాగైతే భయపడతారు. అగ్నిదేవుడు ఆ కుండంలో ఉన్నంత వరకే మనకు, బయటకు వస్తే కాలిపోతాం. కాబట్టి మనం అందరం కూడా అగ్నిహోత్రము చేయడము, చేయించడము, పాల్గొనడము, చూడడము, సహకరించడం, ఇదంతా కూడా భాగ్యమే అని చెప్పారు. కొందరికే, అందరూ పాల్గొనలేరు, ఇది అందరూ సహకరించలేరు. ఈ భోజనాలు పెట్టారు ఈరోజు ఈయన రామయ్య గారు, నిన్న చేసాం, పొద్దున్న చేసాం, ఇప్పుడు భోజనాలు అన్నారు. మరి భోజనాలు సరే, భోజనం పెడతారు, రే మధ్యాహ్నం పోయి ఎవడు వండుకుంటాడు. కానీ దానికంటే ముందు అగ్నిహోత్రం జరుగుతుంది, దీంట్లో పాల్గొందాము, తొందరగా వద్దామని ఎంతమందికి ఉంటుంది చెప్పండి? ఎంతమందికి ఉంది? నేను 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాను. ఆ అగ్నిహోత్రం సమయానికే 30 మంది ఉంటారు, భోజనం టయానికి 100 మంది ఉంటారు. ఎందుకంటే అంతే, ఇది భాగ్యం లేదు. కష్టమైన పని అగ్నిహోత్రంలో వచ్చి కూర్చోవడానికి ఏముంది? ఒక కుర్చీలు కూడా ఉన్నాయి కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు. అయినా వాళ్ళకు మనస్తత్వం అంగీకరించదు, సంస్కారం లేకపోవడం అన్నమాట. కేవలము భోజనము మాత్రమే ఆలోచించేవాడు పశుప్రాయుడు అన్నారు. పశుప్రాయమైన జీవితం అన్నమాట. రెండు కాళ్ళ పశువు. నువ్వు తినవా, నాకెందుకయ్యా, నువ్వు తిను, నీ కడుపు నిండాలి, నీ కడుపు నిండితే నిండిందా లేదా? లేదండి సరిపోయిందండి, సరిపోయింది, కొంచెం సరిపోయింది. లేదా ఏమో కడుపు నిండా తినను. తన కడుపు కూడా మార్చుకునేవాడు వాడు దేవత అంటారు. నాది సరిపోదు, నీది సరిపోదు, ఇంకా పక్కవాడిది ఇంకేమైనా లాక్కొచ్చి తిందాం, ఇలా ఆలోచిస్తున్నారు. కాబట్టి త్యాగ భావన పెంచుకోండి, అన్ని రోగాలు పోతాయి, అన్ని సమస్యలు పోతాయి, ప్రశాంతంగా ఉంటాం. సరే సమస్యలు పోవు, రోగాలు పోవు, అవి ఉంటాయి, అలాగే ఉంటాయి, నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉంటావు, అవి నిన్నేమి చేయవు. ఆ సత్యం అన్న తెలుసుకోండి. కాబట్టి మనము అగ్నిహోత్రం అంటేనే త్యాగము పునాది అన్నమాట, త్యాగానికి పునాది. ఎన్ని ప్రపంచంలో ఎక్కడైనా పోండి, ఏ దేశమైనా సరే వండుకొని తినడమే కనబడుతుంది మీకు. ఒక్క భారతదేశంలోనే వండి తినిపిస్తారు. ఇంకా ఉన్నారు లేండి, అందరూ అలా ఏం లేరు. అన్నదానం చేసే వాళ్ళు ఉన్నారు, మరి ఒకరికి పిలిచి మరి భోజనాలు పెట్టే వాళ్ళు ఉన్నారు. మరి అగ్నిహోత్రంలో సమర్పించడం అనేది, దేవతలకు సమర్పించడం అనేది భారతదేశంలోనే పరంపర, ఇంకెక్కడా ఉండదండి. అందరూ వండుకొని తినడమే, తమ పొట్టకే తింటుంటారు. కానీ మనం ఏం చేస్తాం, మొట్టమొదటి దేవతలకు ఇస్తున్నాం, ఇక్కడ పరమాన్నం అక్కడ సమర్పించాం, తర్వాత మనం తింటాం.
అలాగే ఎండు కొబ్బరిలు వేసాం, సుగంధ ద్రవ్యాలు, మూలికలు ఎన్నైనా సమర్పించవచ్చు. కాబట్టి ఇటువంటి ఒక పవిత్రమైన సంప్రదాయము భారతదేశంలోనే ఉంది. మీరు చైనా బోండి, జపాన్ బోండి, కొరియా బోండి, 1000 ఏండ్ల పురాతనమైన హోటల్స్ ఉన్నాయండి అక్కడ, ఇప్పటికీ నడుస్తున్నాయట అవి. 1000 ఏండ్ల పురాతనమైన హోటల్. ఏమిటంటే డబ్బులు ఇవ్వడం, అన్నం పెట్టడం. డబ్బులు ఇస్తేనే మీల్స్ అక్కడ. కానీ మన దేశంలో డబ్బులు లేకుండానే భోజనం పెట్టేవాళ్ళు, పూట కుళ్ళ ఇండ్లను ఉండేవి. ఇచ్చినా పెట్టేవాళ్ళు, ఇవ్వకపోయినా పెట్టేవాళ్ళు. అటువంటి సంప్రదాయం. ఆమె ఎవరో డొక్కా సీతమ్మ, డొక్కా సీతమ్మ అంటున్నారు. ఆమె సినిమా కూడా తీస్తున్నారట. ఆమె పాపం భర్త లేడు, విధవరాలు, కానీ కరువు కాలంలో అందరికీ వండి వార్చి పెట్టిందట. ఇప్పటికే ఆమె పేరు చెప్పుకుంటున్నారు. అందుకే అన్నదానం గొప్పదే. ఆకలితో ఉన్న వాళ్లకు, పేదవాళ్లకు, గతి లేని వాళ్లకు పెట్టడం వల్ల పుణ్యం వస్తుంది. ఈరోజు వెళ్ళాం పొద్దున, అన్నపూర్ణ క్యాంటీన్ అని పెట్టాడు ఆ పద్మ సందేశు. అందులో 40 రూపాయలకి ఇడ్లీ బయట, ఆయన 20 రూపాయలకే ఇడ్లీ ఇస్తున్నాడు. అలాగా తక్కువ సబ్సిడీ రేటుకి ఇస్తున్నాడు. ఫ్రీగా అంటేనేమో మొత్తం ఖాళీ అయిపోతుంది. కాబట్టి కొంత నామినల్ రేట్ పెట్టాడు ఆయన. అలాగా అన్నదానం వల్ల క్షణిక తృప్తి అన్నారు. అన్నం ఎలా వండుకోవాలో, అన్నం ఎలా సంపాదించుకోవాలో నేర్పిస్తే జీవితాంతం వాడు సుఖపడతాడు. అన్నదానం చేస్తే ఆ పూటకే. అందుకని మనకి ఏం చెప్తుంది శాస్త్రం? అన్నేన క్షణికా తృప్తి జ్ఞానేన నిత్య తృప్తి అన్నారు. జ్ఞానదానం చేసామనుకోండి, ఉపదేశం చెప్పితే నెత్తికెక్కిందంటే వాడి జీవితం బాగుపడుతుంది, తింటేనేమో ఈ పూటకే. కాబట్టి అన్నము కంటే ఉపదేశం గొప్పదన్నారు. కానీ ఉపదేశం ఎవరికి అవసరం లేదు. ఏదో మైకు పట్టుకుంటారు, వీళ్ళు మాట్లాడుతుంటారు, వాళ్ళకి అదే పని అండి, వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారండి. వాళ్ళకి ప్రవచనాలు చెప్పడం అలవాటు. నీకేంటి అలవాటు? తినడం, కూర్చోవడమేనా చెప్పండి? కనుక మనం ఎందుకు చెప్తున్నారు, గొంతు చించుకొని ఎందుకు అరుస్తున్నారు, అందులో సారం ఏమిటి, మన జీవితానికి ఉపయోగం ఏంటి అనేది ఆలోచించడం లేదు. రావడం, ఏదో తినేయడం, వెళ్ళిపోవడం. తినడంతో పాటు వినండి, వినడంతో పాటు తినండి. ఆ విన్నదే మన జన్మ జన్మలకు వస్తుందండి, తిన్నది రాదు. విన్నదేమిటి? శబ్దబ్రహ్మ. శబ్దబ్రహ్మ అనేది ఆది లేదు, అంతము లేదు. అదే వేదము, అదే గాయత్రి, అదే ఓంకారం. కాబట్టి మనము ఎక్కువ వినాలి. అందుకే రెండు చెవులు ఇచ్చాడు దేవుడు. తక్కువ మాట్లాడు, ఒకటే నాలుక ఇచ్చాడు. కానీ మనం ఉల్టా అనమాట, ఎక్కువ మాట్లాడతాం, తక్కువ వింటా. నాకు తెలిసే, నువ్వే మాకు చెప్పకు, అవసరం లేదు అని మాట్లాడుతూనే ఉంటారు. వినాలి. ఎక్కువ వింటే ఆయుష్ పెరుగుతుందండి, తక్కువ మాట్లాడితే ఆయుష్ పెరుగుతుంది. ఆయుష్ నష్టమయ్యే పనులే చేస్తూ ఉన్నారు. విద్వాంసులు మాట్లాడేటప్పుడు చాలా ఏకాగ్రతతోటి, ఒళ్ళు అంటే అటెన్షన్, సావధాన చిత్తంతో వినాలట. అలాగా చిన్న పిల్లోడు వాడేమో చేస్తుంటాడు, తల్లికి ఆ మురిపం, వాడు ఏం చేసినా ఇష్టమే. ఆహా మా అబ్బాయి చూడండి ఎంత బాగా జుట్టు వీకుతున్నాడు చూడండి, వాళ్ళ మామ జుట్టు వీకుతున్నాడు, సంతోషిస్తూ ఉంటాడు. అది వీకుతున్నాడు, ఇదిలా మూల తీసి ముందరేస్తున్నాడు, ఏదో లాగుతున్నాడు, అన్నీ సంతోషమే. అలా ఒక ఇంట్రెస్ట్ అన్నమాట తల్లికి. ఆ రకమైన ఇంట్రెస్ట్ ఉండాలి. విద్వాంసులు అదే ఎంతసేపు చెప్తాడే, చెప్పింది చెప్తాడు, ఆపేస్తే బాగుండు అని ఇటువంటి ఆలోచన వచ్చింది అంటే మీకు జ్ఞాన పిపాస లేదు, జిజ్ఞాస లేదు, అన్వేషణ బుద్ధి లేదు అని అర్థం. సమయం తెలియదు, ఇంకా సేపు చెప్పండి, ఇంకా సేపు చెప్పండి అంటే అప్పుడు మీరు అందులో ఇన్వాల్వ్ అయిపోయినట్టుగా. అటువంటి భావన అనేది చాలా కష్టం. కనుక అటువంటి తత్వం ఉంటే మనకు జీవితంలో ఎంతో గొప్ప స్థితికి వెళతాము. మరి ఈరోజు ఇక్కడ మనం నిన్న పొద్దున చేసాం, సాయంత్రం చేసాం, ఈరోజుతో ముగిచ్చేసాం. మరి ఇలా కాకుండా వారం 10 రోజుల పాటు ఉపదేశ కార్యక్రమాలు, వేద ప్రవచన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే అందరికీ కూడా బుద్ధిశుద్ధి అవుతుంది. బుద్ధిశుద్ధి అయితే జీవితమే బాగుపడుతుంది. కాబట్టి అటువంటి ఆలోచన దయచేసి అందరూ చేయండి. రామయ్య రిటైర్ అయిపోయారు. ఆయన మరి ఆయన సతీష్ గారికి అప్పచెప్పానంటున్నారు తాళం చేతులు. మళ్ళీ ఇంకా ఎవరో ఉన్నారు, కొత్త వాళ్ళు వచ్చారు. సతీష్, మీరు, మీ పేరేంటండి? శ్రీనివాస్ గారు, రమేష్ ఉన్నాడు, ఇలాగున్నారు. వీళ్ళందరూ కూడా ముందుకొచ్చేసి విశేషంగా చేయాలి. ఏదో శ్రావణ మాసం 2 రోజులు కాదండి, కనీసం 3 నెలలకు ఒకసారి పెద్ద కార్యక్రమాలు చేస్తూ ఉంటే ప్రజలకు కూడా అవేర్నెస్, అంటే వాళ్ళలో ఈ వేద ప్రచారం అనేది జరుగుతుంది, వేదాల గురించి వాళ్ళకు పరిజ్ఞానం వస్తుంది. కనుక ఆ ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఈరోజు పూర్ణాహుతి ఇచ్చేసాము, శ్రావణ ప్రచారము. మరి వేదాల యొక్క గొప్పతనం తెలుసుకోకపోవడం వల్ల అనేక సమస్యలు. ఈనాడు కేవలం ఒక్క వేదము యొక్క ఉపదేశాన్ని తెలుసుకుంటే, ప్రతి ఒక్క మనుష్యుడు వేదము చెప్పిన ధర్మాన్ని తెలుసుకుంటే ఈ పోలీస్ స్టేషన్లో ఉండవు, ఈ కోర్టులో ఉండవు, ఈ బార్ షాప్లో ఉండవు, ఈ మాంసం కొట్లో ఉండవు, అన్నీ మూతపడతాయండి. కేవలం ధర్మము తెలియకపోవడం వల్ల నిరంతరం పెరుగుతూ ఉన్నాయి ఇవి. కనుక ఆ ధర్మాన్ని తెలియజేయవలసింది ఎవరంటే విద్వాంసులు, పండితులు. వాళ్ళను పిలవాలి. ఆడబిడ్డ ఇంటికి రాకపోతే ఆ రాందేనేయమని అనుకుంటాడు ఎవడైనా. అయ్యో అమ్మాయి ఏంటి 6 నెలలు అయిపోయింది, కనీసం రావే, ఇంటికి రావే, ఒకసారి వచ్చిపోవే. వస్తానమ్మా, తీరిక లేదు, చూద్దాం. ఏంది ఇప్పుడు 3 నెలలకు 2 నెలలకు ఒకసారి వచ్చేదాన్ని 6 నెలలు అవుతుంది, నువ్వు కనబడుతూనే లేవు, రావే రావే అని పిలుస్తారు కూతుర్ని అయితే.
ఫోన్లోనైతే రోజు మాట్లాడుతూనే ఉంటారు. కానీ విద్వాంసులు పండితులు సంవత్సరానికి ఒకసారి అదే ఎక్కువ, ఇంకా అది ఇంకా మళ్ళీ వాడు పిలుస్తాడు ఇంకా 3 నెలలకు ఒకసారి అట, ఎవరు చేస్తారు, చేసేటోడు ఎవడున్నాడు అని ఇట్లా అంతా వ్యతిరేక ఆలోచనలు. పిలుద్దాం, ఎందుకు పిలవకూడదు, ఏ ఇబ్బందులు వస్తాయో చూద్దాము, పరిష్కరిద్దామని ఆలోచించట్లేదు. కనుక ఆ పండితులను పిలవండి. పండితులు చెప్పింది నెత్తికి ఎక్కితే చాలా మార్పు వస్తుంది, కుటుంబంలో వస్తుంది, వ్యక్తిలో వస్తుంది, సమాజంలో వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఇది 2 రోజుల కార్యక్రమం జరిగింది, మళ్ళీ వారం రోజుల కార్యక్రమం లాంటిది ఏర్పాటు చేస్తారని, అటువంటి దారి భగవంతుడు చూపిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాము. ఓం శాంతి.